Hi friends, good morning all members. బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడు అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి ఇరవై మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్, పొడికాయలు, జ్యూస్ కాయలు చూసుకుంటే యాభై రూపాయలు, వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఆరు వందలు అయితే పోతుంది. ఇంక first quality top and top rate చూసుకుంటే ఆరు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు నాసిక్ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు అయితే పోతుంది.